పేరు నేను కరీంనగర్ పోయే రోడ్డు. మా తమ్ముడికి, మా తమ్ముడి పేరు మహేష్. మరి వాళ్ళిద్దరికి ఏం గొడవైందో నాకు తెలియదు.
ఎవరు?
తర్వాత ప్రశాంత్ ఆయన పేరు. ఇద్దరికి గొడవైంది, దేనికి నాకు తెలియదు. కాకపోతే నేను సరిగ్గా పోయేసరికి నాకు ఫస్ట్ అయింది, తర్వాత మా తమ్ముడికి తగిలింది.
దేంతో?
మేము యాదవ్.
దేంతో?
తమ్ముడు కత్తి పట్టు ఇంటికాడ ఉన్నారు. తమ్ముడు పడిపోయిండు అని ఫస్ట్ ఒకసారి పడిపోయిండు. తర్వాత నేను వచ్చేసరికి మళ్ళీ లేచిండు మా తమ్ముడు. లేచేసరికి నీళ్ళు పోసేసరికి లేచిండు. అయితే తర్వాత కత్తి తీసుకొని వచ్చిండు ఆడి వచ్చి మా తమ్ముడు పొడిచినాక తర్వాత నాకు కూడా తగిలింది, ఇద్దరికి తగిలింది.
ఇద్దరు చెప్పు, ఎప్పటి ఎప్పటి నుంచి పరిచయం ఉన్నా మీ ఇద్దరికి?
వాళ్ళకి తెలుసు సార్, ఒకటి దగ్గర పని చేస్తారు.
అదే ఎప్పటి నుంచి పని చేస్తున్నారు వీళ్ళు?
ఏం పని చేస్తాడు?
అమ్మాయి పని మార్కెట్, పెర్కిట్ మార్కెట్ అన్నలు పని చేస్తారు, ఇద్దరు చేస్తారు.
ఎక్కడ?
దేనివల్ల గొడవ అయిందో తెలియదు.
ఎక్కడ ఉంటారు మీరందరూ?
పెర్కిట్ అన్న గ్రామ పంచాయతీ వెనుక మా ఇల్లు.